హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూడండి. భద్రాచలం దగ్గర పాలంచ కాడ పెద్దమ్మ తల్లి అనేది వీడియో మొత్తం చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూడండి, తల్లిని దర్శనం చేసుకోండి. పెద్దమ్మ తల్లి అండి, పెద్దమ్మ తల్లి భద్రాచలం పాలంచ కాడ ఉంటుంది తల్లి. పెద్దమ్మ తల్లి ఏం కోరిక కోరుకున్నా అన్నింటనే అయిపోతాయి. పెద్దమ్మ తల్లిని దర్శించడం మంచిదండి. పెద్దమ్మ తల్లి భద్రాచలం పాలంచ రోడ్లో ఉంటుందండి. పాలంచ దాటినాక పెద్దమ్మ తల్లి అండి. దర్శనం చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది. మీ కోరిన కోరికలన్నీ తీరుతుందండి ఈమె పెద్దమ్మ తల్లి. పెద్దమ్మ తల్లిని దర్శనం చేసుకోండి. ఈ పెద్దమ్మ తల్లి జన్మస్థలం అంట చూడండి. ఇదండి పెద్దమ్మ తల్లి, దర్శనం చేసుకోండి, మీకు మంచి జరుగుతుంది. ఈ పెద్దమ్మ తల్లి జన్మస్థలం అంట చూడండి ఫ్రెండ్స్.
ఎందుకు?
ఈ పెద్దమ్మ తల్లి జన్మ
నేనే నేను రాను పో.
పెద్దమ్మ తల్లి జన్మస్థలం అంట అండి ఇది. భద్రాచలం పాలంచ పోయే కాడ ఉంటుంది.